ఈరోజు నాగుల పంచమి. స్నేక్ ఇలా. Welcome to our channel.
నాగుల ఈరోజు
పంచమి శుభాకాంక్షలు అందరికీ. పుట్టకు పాలు పోయడానికి మేమైతే రెడీ అయిపోయినాం. అలాగే ఎవరైనా ఉన్నారా? రేపే అకేషన్, రేపే ఫంక్షన్ ఏదైనా ఉంది అంటేనే అప్పటికప్పుడే బ్లౌజ్ కుట్టుకుందాం. అప్పుడే వస్తుంది కదా మనం మనకి ఇంట్రెస్ట్. సేమ్ నేను నిన్ననే కుట్టుకున్నా ఈరోజు నాగుల పంచమి అని.
నాగుల
అట్లుంటుంది మనతోటి. ముందు ఏం చేస్తాం, ఏమి చేయం, ఖాళీగానే ఉంటాం. అయినా కానీ బ్లౌజ్ కుట్టుకోవడానికి ఇంట్రెస్ట్ రాదు. రేపు అనంగానే అంటే దగ్గరకు వచ్చింది, రేపే ఫంక్షన్ అనగానే, ఫంక్షన్ అకేషన్ పండగ ఏదన్నా అనగానే ఇంకా కుట్టుకోవాలని ఎక్కలేని ఉత్సాహం అన్నీ వచ్చేసి తొందరగా కుట్టేసుకుంటాం కదా. నాలాగా మీరు కూడా ఉన్నారా? ఇది అప్పటికప్పుడు ఆగమాగంలో కుట్టిన బ్లౌజ్ అలా ఉంటుంది. ఈ టైమో మనకి ఇద్దరం కుట్టకపోతే తప్పది, అట్లా కుట్టుకుంటా. ఇన్ని రోజులు ఏం చేసినా ఏం చేయలేదు, అయినా కానీ టైం మీద కుడతాం అన్నట్టు.
వాళ్ళ
వాళ్ళు కుట్టుకున్న వాళ్ళు ఇలానే ఉంటారు కావచ్చు కదా నాలాగానే. ఈరోజు పుట్టకు పాలు పోయడానికి అయితే వెళ్తున్నాం.
స్నేక్.
వెళ్దామా? Let's go. మా ఇంటి దగ్గర టెంపుల్ పక్కకి పుట్ట ఉందన్నట్టు, అక్కడికైతే వచ్చేసినాం అందరం. చాలామంది అయితే వచ్చేసారు. మాకు కరెక్ట్ ప్లేస్ దొరకడానికి కొంచెం టైం పట్టింది. అక్కడ వెయిట్ చేసి మాకు ప్లేస్ దొరికినాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసినాం. అండ్ ప్రశాంతంగా ఇంకా మా పూజ అయితే చేసుకున్నాం. ఇప్పుడు పుట్టకైతే పాలు పోస్తున్నాం. అమ్మ నేను కలిసి వెళ్ళినాం. పుట్టకు పాలు పోయడం మా చిన్నప్పటి నుంచి మాకు అలవాటు. అమ్మ పోసేది, అమ్మతో పాటు మేము వెళ్ళి పోసేవాళ్ళం. అలా పెళ్ళైనాక కూడా కంటిన్యూ చేస్తున్నా నేను. అలా నాకు అలవాటు అయిపోయింది పుట్టకి పాలు పోయడం అనేది. ఇంకా మా పెద్దోడైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు స్కూల్కి పంపించి నేను వెళ్ళేదాన్ని. ఫస్ట్ టైం వాడు చూడడం. ఏంటమ్మా అది ఏం చేస్తున్నారు, స్నేక్ ఎక్కడుంది, గుడి ఎక్కడుంది, దేవుడు ఎక్కడున్నాడు అని అడుగుతూనే ఉన్నాడు. అందుకే వానికి ఓపికగా సమాధానం చెప్తూనే ఉంటా. మన సంప్రదాయాలు ఏంటి, పద్ధతులు ఏంటి, మన దేవుళ్ళ గొప్పతనం ఏంది అనేది ఈ స్టేజ్లోనే వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే నేను ప్రతిదీ అర్థమయ్యేటట్టుగానే చెప్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.